లాస్ట్ మంత్ వీళ్ళ ఉగ్ర రూపాలన్నీ చూసాం. ఒకడు ఊచకోతకొస్తా అన్నాడు, పుస్తకం పక్కన పెడితే వెళ్ళి ఊచకోతకొస్తా అన్నాడు. పోలీసులు తీసుకెళ్ళంగానే చెప్పాడు, అయ్యా ఊచకోత కాదయ్యా ఉచ్చకు పోయేస్తానన్నాను, వాళ్ళకి అర్థం కాక పత్రికల్లో తప్పుగా రాశారని చెప్పాడు వాడు. ఊచకోత వాడు ఎలా ఉన్నాడు చూసారా మీరు? ఊచలా ఉన్నాడు వాడు. ఇంకోటి వస్తాడు, అభినయ దర్శన్ మీరు ఇది అన్యాయమని మాట్లాడుతున్నారు అని వీడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు వాడు, అభినయ దర్శన్ అని. అరే సాక్ష్యాధారాలతో సహా ఆయన తాగి చచ్చిపోయాడు. సరే, డ్రంక్ అండ్ డ్రైవ్లో చచ్చిపోయాడు. చనిపోయిన వాడి గురించి మనం ఎవరిని తక్కువ చేయట్లా, మీరేరా తక్కువ చేశారు. మీరు అది సహజ మరణంగా వదిలేసి ఉంటే, యాక్సిడెంట్ అనుకుని వదిలేసి ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కనీసం ఆ ఇన్సూరెన్స్ డబ్బులన్నా వచ్చేవి. తాగాడా, ఎంత తాగాడు, ఏం తాగాడు, ఎక్కడెక్కడ తాగాడు, ఎవరెవరితో తాగాడు, హెల్మెట్ పెట్టుకుని తాగాడా, మాస్క్ తీసుకుని తాగాడా. వాడున్నాడు ఇంకోడు అజయ్ బాబు అని, వాడికి నేను ఐ ఛీ బాబు అని పెట్టాను నేను. ఎహె ఛీ బాబు, అజయ్ కాదు వాడు, ఎహె ఛీ బాబు, ఛీ పొర బాబు వాడు. వాడు వాడు అచ్చు మీరు వాడిని అబ్జర్వ్ చేస్తే వాడు కుక్క మురిగినట్టే ఉంటుంది. జోహర్ శ్రీరామ, జోహర్ రామ, జోహర్ ఇట్లానే అరుస్తూ ఉంటాడు వాడు. అరే అక్కడ అరవాల్సిన అవసరం లేదురా. వాళ్ళు పైగా వచ్చేసి ఇది యాక్సిడెంట్ అని చెప్తే మిమ్మల్ని వదలం అంటే మీరు పోస్ట్ మార్టం చేసి ఏం రిపోర్ట్ ఇవ్వాలో మీరంతా బెదిరిస్తే సరిపోతుంది. ఇంకోటి వచ్చి మాకు 1,00,000 ఓట్లు ఉన్నాయి తెలుసా, అరే మేము ఎన్ని కోట్ల మంది ఉన్నాం తెలుసా, మేము ఎన్ని కోట్ల మంది ఉన్నాం మాకు తెలీదా? మీరు అలా తగాదాకు వస్తే మేము తగాదాకు వస్తే ఎలా ఉంటుంది? మీరు ఎంతమంది ఉన్నారు, మేము ఎంతమంది ఉన్నాం. మీవి దొంగ బతుకులు, మావి నిజమైన బతుకులు. ఈ మాట నేను వీడియోలో పెడతాను, ఇది షార్ట్స్ రూపంలో కూడా పెట్టి ఈ మాట వరకు ఎడిట్ చేసి అందరికీ పంపిస్తాను. మీవి దొంగ బతుకులు, నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోలేని దొంగ బతుకు మీది. మా ఎస్సీ ఎస్టీ, మా hindu మతంలో ఉన్న ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ల మీద ఉద్యోగాలు తెచ్చుకుని బతుకుతున్న దొంగ బతుకులు మీవి. మాది నిజమైన ధైర్యమైన బతుకు. మేము హిందువులం, చస్తే చస్తాం, బతికితే బతుకుతాం. కాశ్మీర్లో అక్కడ మొన్న ఇది జరిగింది, కాశ్మీర్లో టెర్రర్ అటాక్ జరిగింది. హిందువనే చెప్పాడు, చచ్చినా హిందువనే చెప్పి చచ్చాం మేము. మా ధైర్యం అది. మీ దేవుణ్ణి, అరే మీ దేవుణ్ణి నమ్ముకుంటే మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించలేడా? మళ్ళీ వచ్చి మా రిజర్వేషన్ తీసుకుని మీరు ఇందులోనే గవర్నమెంట్ ఉద్యోగం పొందాలా? అంటే మీ దేవుడి కంటే రిజర్వేషనే గొప్పది. నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోలేకపోతున్నారు మీరు, మీకు ఆ ధైర్యం లేదు.